హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా? పప్పు బచ్చల కూర విత్ దోసకాయ. రండి, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానము చూద్దాము. బచ్చల కూర దోసకాయ పప్పుకు కావాల్సిన పదార్థాలు: పప్పు మనం ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అంటే కుక్కర్ లేకపోతే, కుక్కర్ ఉంటే ఇన్స్టాంట్గా వేసుకోవచ్చు అప్పటికప్పుడు. పప్పు, ఒక దోసకాయ, రెండు టమాటోలు, ఒకటి మీడియం సైజ్ది, ఇంకొకటి చిన్నది, కూర, అలానే కొంచెం చింతపండు, ఎల్లిపాయి, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అండ్ ఇంగువ, తాలింపులోకి ఇంగువ కావడానికి. సో ఇప్పుడు మీకు తయారీ ప్రాసెస్ విధానం ఏంటి అవన్నీ కూడా నేను మీకు చెబుతాను, రండి చూసేద్దాం. ముందుగా ఇలాగ మనం ఒక బౌల్ తీసుకొని అందులో మనం ఏదైతే పప్పు నానబెట్టుకున్నామో అది విత్ వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. దీన్ని ఒక అరగంట నుంచి, అంటే పప్పు ఉడికేంత వరకు కూడా ఇలాగ మంచిగా సిమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అవన్నీ కూడా మీకు చూపిస్తాను. పప్పు ఇలా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన ఈ స్టేజ్లో ఒకసారి మంచిగా తిప్పుకోండి, మీకు తెలుస్తుంది పప్పు ఉడికింది. ఇది కందిపప్పు కాదు, ఎర్రపప్పు, I mean Bengaluru పప్పు అంటారు, దానివల్ల మీకు తెలియట్లేదేమో. సో ఇలాగ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఏవైతే కూరగాయలు ఉన్నాయో అవి రెండు టమాటోస్ ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసుకొని ఇదిగోండి ఇలాగా ఇవి వేయాలి. టొమాటో, ఇంకా దోసకాయ కూడా ఉంది కదా, దోసకాయ ముక్కలు అవి మొత్తం మంచిగా పీల్ చేసుకొని చెక్కు తీసుకొని కోసుకొని వేయాలి. అంటే దోసకాయ మీరు ఎప్పుడైనా కానీ కోసుకునేటప్పుడు ఏం చేయాలంటే చేదు చూసుకోవాలి. విత్తనాలు చేదు ఉన్నాయా లేకపోతే కండే చేదుగా ఉందా అనేది చేదు చూసేసుకోవాలండి. ఒకవేళ దోసకాయ కనుక చేదుగా ఉండి మీరు అలానే వేసేస్తే కూర మొత్తం చేదు అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆకుకూర, ఏదైతే బచ్చల కూర ఉందో ఆ కూరని మనం వేసుకోవాలి. ఇది ఇంట్లో ఏమంటారు పెంచిన బచ్చల కూర అండి, బయట నుంచి తెచ్చింది కాదు, మార్కెట్లోది కాదు, ఇంట్లోది. సో ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని, if in case water సరిపోకపోతే కనుక కొంచెం లైట్గా వాటర్ పోసుకొని అట్లా లైట్గా వాటర్ పోసుకోవాలి. ఇవి కూడా మంచిగా అన్నీ కూడా ఉడికిపోవాలన్నమాట. సో ఇవి ఉడికిపోయినాక చూపిస్తాను. ఈలోపు కొంచెం వాటర్ పోసుకుందాం. చెప్పాను కదండి, వాటర్ కొంచెం పోసుకుందాం, కొంచెం చాలు, ఎందుకంటే మూత పెట్టేస్తాం కాబట్టి ఆ ఆవిరికి ఇవి అనేవి ఉడికిపోతాయి అన్నమాట. మెత్తగా ఉడికిపోవాలి, అన్నీ కూడా చాలా మెత్తగా ఉడికిపోవాలి. చూపిస్తున్నట్టు నేను చూ ఇది ఒక ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేసేయండి. అప్పుడే పప్పు మీకు రుచిగా వస్తుంది. సో చూడండి, మూత పెట్టేద్దాం.
మూత పెట్టేసినాక ఒక ముప్పై నిమిషాలు ముప్పై నిమిషాల తర్వాత మొత్తం ఇలా మెత్తగా లైక్ మెదుపుకోవాలండి. మంచిగా ఇట్లా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో చూస్తా. ఇట్లాగా చింతపండు కూడా వేసేసాము ఇందులోనే. సో వేసేసి మెత్తగా మెదుపుకున్నాము. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో ఏంటి అనేది మొత్తం నేను ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. మనం ఇలా పప్పు మెదుపుకున్నాం కదండి, ఇలాగ మెదుపుకున్న తర్వాత వేరే గిన్నెలో తీసుకొని మంచిగా మెదిపి ఇలా మెత్తగా మెదుపుకున్నాక దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసేయండి. ఇంత గ్లాస్ వాటర్ పోసేసినాక ఇప్పుడు పసుపు వేయండి. ఒక అర చెంచా, అర టీ స్పూను పసుపు వేయండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ తగినంత, అండ్ కారం మీరు ఎంత, నేను పచ్చిమిర్చి కూడా వేయలేదు కాబట్టి ఇక్కడ ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటే కనుక కారం చూసి వేసుకోండి, మీరు ఎంత తిన్నారో తింటారో అంత. సో మొత్తం ఇట్లా మిక్స్ చేసేసి పొయ్యి మీద మంచిగా పెట్టండి. మనకు కనిపిస్తున్నట్టు ఇట్లా మంచిగా మిక్స్ చేయండి. ఫస్ట్ మిక్స్ చేసినాక ఇందులో కొంచెమే ఒక లైట్గా ఒక టూ టు త్రీ డ్రాప్స్ లేకపోతే కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోండి, అంతే. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. పప్పుని మిక్స్ చేసుకొని ఇట్లాగా సన్న సెగ మీద అంటే లో ఫ్లేమ్లో ఉడికించండి. మూత ఏమీ పెట్టమాకండి, మంచిగా ఉడకాలి. అది చింతపండు కూడా ఆల్రెడీ వేసేసి మెదిపేసాం కాబట్టి మనం. సో ఇది కొంచెం ఉడకనివ్వండి. ఉడుకుతుంది కదండి. ఇలా మరిగినప్పుడు అంటే ఇలా వచ్చినప్పుడు ఇంకా ఇది అయిపోయినట్టే. ఈ స్టేజ్లో తాలింపు వేసుకున్నాం. యాక్చువల్లీ నేను పప్పు గట్టిగా చేయను, కొంచెం పలచగానే చారులానే చేసుకుంటాను. ఎందుకో నాకు గట్టిగా ఉంటే నచ్చదు పప్పు, బేసిక్గా చారులా ఉంటేనే నచ్చిద్ది. సో మేమైతే ఇలాగ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను కావాలనే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకున్నాను. సో ఇలా ఉడికేటప్పుడు దీన్ని తీసేసి తాలింపు వేసుకోవడానికి, పోపు పెట్టుకోవడానికి అది ప్యాన్ పెట్టుకుందాము. చూపిస్తాను చూడండి. పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసినాక ఇలా పోపు దినుసులు వేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఏంటంటే ఎక్కువ ఇవి వేసుకోండి. జీలకర్ర వేసుకుంటే ఏంటంటే మనకి మంచిగా అరుగుదల వస్తుంది. చూపిస్తున్నట్టు జీలకర్ర వేసుకున్నాం కదా. ఇంకా పోపులు ఇవి వేసిన తర్వాత ఏవైతే మనం వెల్లిగడ్డ కొట్టామో అది కూడా వేసుకోండి. అండ్ ఉల్లిపాయలు కోసాం కదా, అవి కూడా మగ్గేంత వరకు ఉల్లిపాయలు కూడా వేయించుకొని వేసుకోవాలి. సో ఈలోపు అవి తిప్పుకుంటుండగా అండ్ ఎండుమిర్చి కూడా ఉంది కదా, ఎండుమిర్చి ఒకటి అది కూడా వేసుకొని చూడాలి. సో వేసి ఇలాగ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూపిస్తాను చూడండి, మిక్స్ చేసుకునేది చూపిస్తున్నాను కదండి. ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అంటే ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవి మగ్గాలన్నమాట. సో చూపిస్తున్నాను. కరివేపాకు మిస్ అయింది, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి, నో ప్రాబ్లం. సో ఇలాగా ఉల్లిపాయలు అనేవి మగ్గాలి. సో వేసేటప్పుడు తాలింపు వేసేటప్పుడు చూపిస్తాను. పోపు వేగిన తర్వాత మీకు కనిపిస్తుంది కదండి, వేగిన తర్వాత ఇంగువ వేసుకోవాలి కొంచెం.
అరుగుదల కోసం. సో ఇంగువ వేసుకొని మిక్స్ చేసేసి ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే పోపు అందులో పప్పులోకి వేసేయాలి. అది కూడా చూపిస్తాను. వేసి వేయంగానే మూత పెట్టేయాలండి, చూపిస్తాను. ఇలా పోపు వేసేసాం కదండి, వెంటనే మూత పెట్టేయాలి బయటికి పోనీయకుండా. సో తర్వాత ఒక పది నిమిషాల తర్వాత తినేయాలి. ఇలా వేసిన మూత పెట్టేయాలి పోపు వేసిన వెంటనే. మీకు పది నిమిషాల తర్వాత లేదా మీరు తినేటప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత అయినా మంచిగా తినండి, బాగుంటుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఆగండి ఆగండి, మర్చిపోయారా? మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలానే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. బాయ్.